అందరికీ, కుల బాంధవులందరికీ ఈరోజు ఎంతో సుదినం. మన మార్కండేయ మహర్షి జన్మించినటువంటి దినం. ఇంకా మనం మార్కండేయ మహర్షి గురించి తెలుసుకోవాలంటే, పూర్వం మృకండు అనే ముని ఉండేవాడు. ఆయన భార్య మహాసాధ్వి మరుద్విని దేవి. వారి ఇరువురికి సంతానం లేకపోవడం చేత వారు శివుణ్ణి ఆరాధించడం కోసం కాశీకి వెళ్ళి ఒక నదీ తీరాన రెండు శివలింగాలు ప్రతిష్ఠించి ఘోర తపస్సు చేస్తారు. వారి తపస్సుకు మెచ్చిన శివుడు వారికి ఏం వరం కావాలి అని కోరడం జరుగుతుంది. అప్పుడు మాకు సంతానం లేదు, సంతానం కోసం సంతానం ఇవ్వండి అని కోరడం జరుగుతుంది. అప్పుడు శివుడు మీకు చిరంజీవి అయిన దుర్గుణాలు కలిగిన చిరంజీవి కావాలా, లేక సద్గుణాలు కలిగిన 16 ఏళ్ల పుత్రుడు కావాలా అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు వారు సద్గుణాలు కలిగిన 16 సంవత్సరాల పుత్రుని ఇవ్వమని కోరడం జరుగుతుంది. అలా వారికి పుత్ర సంతానం కలుగుతుంది. పుత్ర సంతానం కలిగిన తర్వాత వాళ్ళు ఆ పుత్రునికి మార్కండేయుడు అని నామకరణం చేయడం జరుగుతుంది. అలా నామకరణం చేయడం చేత మార్కండేయుడు పెరిగి పెద్దవాడై ఎంతో తేజస్సుతో, ఆధ్యాత్మిక చింతనతో ఎన్నో శాస్త్రాలు చదివి అందరి మన్ననలు పొందినవాడు అవుతాడు. అలా కొన్ని కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత వారి ఇంటికి సప్త ఋషులు రావడం జరుగుతుంది. వచ్చినప్పుడు చిరంజీవి అని మార్కండేయుని దీవించడం జరుగుతుంది. అలా 16 సంవత్సరాలు అయిపోయేసరికి యముడు తన దూతలను మార్కండేయ మహర్షి ప్రాణాలను తీసుకురమ్మని పంపడం జరుగుతుంది. వెళ్ళిన యమదూతలు అక్కడ మార్కండేయుని తేజస్సును చూసి తన ప్రాణాలు తీసుకురావడం మా వల్ల కాదని తిరిగి వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు యముడు స్వయాన తానే మార్కండేయుని ప్రాణాలు తీసుకురావడానికి వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు మార్కండేయుడు మహాదేవుని పూజ చేస్తూ ఉంటాడు. అప్పుడు యముడు వెళ్ళి పాశం వేసేసరికి మార్కండేయుడు శివుని ఆలింగనం చేసుకోవడం జరుగుతుంది. అప్పుడు రక్షించు అని కోరగానే మహాశివుడు ఎంతో తేజస్సుతో బయటకు వచ్చి యమునికి త్రిశూలం విసరడం జరుగుతుంది. అప్పుడు యముడు క్షమించమని కోరడం జరుగుతుంది. అప్పుడు శివుడు యముని క్షమించి మార్కండేయుని చిరంజీవిగా దీవించడం జరుగుతుంది. అలా మార్కండేయుడు చిరంజీవి కావడం జరుగుతుంది.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee tvలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. సెల్ 9490739246.